ఈరోజు మాతృదినోత్సవ దినం. ఈ తరం పిల్లల భాషలో చెప్పాలంటే Mother's Day. మునిమనవడు పుట్టిన తర్వాత ఎనభై రెండు వయస్సులో అమ్మ గురించి చెప్పాలని నాకు అనిపించింది. ప్రపంచంలో ఎన్ని మార్పులో ఎన్నెన్నో మార్పులు జరుగుతున్నాయి, కానీ తల్లి బిడ్డల అనుబంధ విషయంలో మార్పు కించిత్తైనా రాకూడదనే నా ఆశయం. అమ్మ అనే పదములోనే ఉన్నదమ్మ కమ్మదనం, అమ్మ కన్నా లేనే లేదు వేరు దైవము. ఇది అక్షర సత్యం. మన పూర్వీకులు పెద్దలు ఏమన్నారు సామెతలో తెలుసా? లక్క వంటి తల్లి అన్నారు. తల్లిని లక్కతో పోల్చారు. అంటే ఒక లక్క చిన్న అగ్గిపుల్ల సెగ తగిలినా వెంటనే కరిగిపోతుంది. అలాగే బిడ్డ ఏ చిన్న బాధ కలిగిన బిడ్డకి ఆ తల్లి హృదయం అతలాకుతలమైపోతుంది. నా చిన్నతనంలో ఒక కథ విన్నాను. ఒక బీద తల్లి తని భర్త లేకపోయినా ఎంతో కష్టపడి తను తినా తినకుండా బిడ్డను పెంచి పెద్ద చేసి విద్యావంతుని చేస్తుంది. అతనికి ఉద్యోగం కూడా వస్తుంది. అతనికి పెళ్లి చేస్తుంది. ఉద్యోగరీత్యా భార్యను తీసుకుని పొరుగురు వెళ్ళిపోతాడు. తల్లి మాత్రం తను కట్టుకున్న గుడిసెలోనే ఉంటూ ఉంటుంది. ఒకరోజు అతని భార్యకి ఏం బుద్ధి పుట్టిందో ఏమో, భర్తని తన పుట్టినరోజుకు నీ తల్లి గుండెకాయ తీసుకురా అంటుంది. మోహబద్ధుడైన కొడుకు తల్లి వద్దకు వెళ్ళి ఆమెను చంపి గుండెకాయను భద్రంగా అరచేతిలో పెట్టుకుని భార్య దగ్గరకు బయలుదేరుతాడు. ఆనందాశ్రయంలో ఉన్న అతను చూసుకోకుండా ఒక రాయిని తన్నుకుని దెబ్బ తగులుతుంది, పడిపోతాడు. బాధతో అమ్మా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు అతని చేతిలో ఉన్న తల్లి గుండెకాయ కూడా పక్కకి ఒరిగిపోతుంది. కానీ అది వెంటనే, దెబ్బ తగిలిందా నాన్న, చూసుకొని నడవకూడదురా నాన్న, దెబ్బ తగిలితే ఎలాగా, మందు రాసుకో ఇంటికి వెళ్ళి అని బాధపడుతుంది. అది అమ్మ హృదయం. తన్ని చంపినందుకు బాధపడలేదు, కానీ అతని బాధ చూడలేక బాధపడింది. అది అమ్మ హృదయం. కథగా చెప్పిన నిజం. కొంచెం జన్మనిచ్చి జీవితాన్నిచ్చేది అమ్మ. ఆ జీవితాన్ని పంచుకోవడానికి వచ్చేవాళ్ళే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, ఆలుబిడ్డలు కానీ, ఇంకెవరైనా కానీ అది పంచుకుందుకు వస్తారు.
సన్యాసం పుచ్చుకున్న కొడుకు కూడా తల్లికి దండం పెడతాడు. తండ్రి ఏమో తన్ని సన్యాసికి పెడతాడు. కానీ అంటే తల్లికి అంత ప్రాముఖ్యత. కైలాసంలో పరమశివుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరైతే ప్రపంచాన్ని ముందుగా చుట్టి వస్తారో వారికి గణాధిపత్యాన్ని ఇస్తానంటాడు. అప్పుడు కుమారస్వామి వెంటనే నెమలి వాహనం ఎక్కి బయలుదేరిపోతాడు. కానీ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి చుట్టి వచ్చేసానని వారికి నమస్కరిస్తాడు. అప్పుడు శివుడు సంతోషించి గణేశునే గణాధిపతిగా చేస్తాడు. అందులో అంతరార్థం గ్రహించాలి. ప్రపంచంలో తల్లిదండ్రుల కన్నా విలువైనది ఏదీ లేదనే విషయం. అన్ని జీవరాశులన్నింటికీ కూడా అమ్మే ముఖ్యం. చూడండి, పక్షుల్లో తల్లి పక్షి ఆహారాన్ని తీసుకొచ్చి పిల్లలకు అందిస్తుంది. ఏ పిల్లులలో అయితే గండు పిల్లి తినేస్తుందేమో అని భయంతో తల్లి తండ్రి నుంచి కాపాడుకుంటూ పిల్లల్ని ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి మారుస్తూ ఉంటుంది. అంచేత తల్లికి అంత ప్రాముఖ్యత ఉంది. మాతా పితృ సమం దైవం సర్వేషాం నహి విద్యతే తస్మాత్ సమర్చయే నిత్యం పితరౌ దేవరూపిణౌ. అంటే తల్లిదండ్రులకు మించిన దైవము ఉండదు. అందుచే తల్లిదండ్రులు నిత్యము పూజిస్తూ ఉండాలి. తల్లి తండ్రి ఒకటే అయినా దైవ సమానం తల్లి సుమ అన్నారు పెద్దలు. తరతమాలు కానీ కులమతాలు కానీ వయోభేదాలు లేకుండా ఏ మనిషికైనా బాధ కలిగినప్పుడు అమ్మానే పిలుస్తాడు. కానీ ఏ దేవుణ్ణి తలుచుకోడు, కొడుకుని తలుచుకోడు, కూతుర్ని ఎవరిని తలుచు అమ్మానే అరుస్తాడు. అంటే అమ్మ అంతలా తాదేక్యమైపోతుంది అతనిలో. మనం కనిపించలేదని బాధపడే ఆ పరమశివుడు అమ్మ రూపంలో ప్రతి కుటుంబంలోనే కనిపిస్తున్నాడు. తెలుసుకోలేకపోవటం మన దురదృష్టం. పరిగెత్తే కాలంలో అమ్మని నాన్న కోసం అంత కాలం వెచ్చించక్కర్లేదు. ఒక్క ఐదు నిమిషాలు తల్లితో కానీ తండ్రితో కానీ ప్రేమతో ఆప్యాయతతో ఐదు నిమిషాలు పలకరిస్తే చాలు. అదే ఆ తల్లికి కానీ తండ్రికి కానీ పదివేల పలకరింపులతో సమానం. అమ్మల గన్న అమ్మ ముగురమ్మల మూల పుట్టమ్మ కూడా పరవశిస్తుంది, మనని చూసి దీవిస్తుంది. బాధలను మైపరిపించే స్థానం కూడా తల్లి ఒడిలో చేరితే అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలందరికీ నా దీవెనలు. అమ్మని ఎప్పుడూ మర్చిపోకండి. సర్వే సుజనా సుఖినో భవంతు.